ఒక యూట్యూబర్గా, ఒక ప్రాంక్ స్టార్గా ఉండి ఒక సినిమా తీయడం నాకు నిజంగా మస్తు అనిపించింది. నిజంగా చెప్తున్నా బ్రో, మీరు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అవుతారు. కొంచెం లాగ్ ఉంది బట్ ఎంజాయ్ చేస్తారు. ఆ లాగ్ని కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. అన్ని ఫైట్లే ఉంటాయి. హైలైట్ ఏంటంటే లిప్ లాక్లో హైలైట్, sreekanth reddy హైలైట్. సో మీరు పార్ట్ టూ మస్తు ఉంటాయి బాయ్.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్ట్ గాలి దగ్గర అంటాడు అయ్యా అన్న sreekanth reddy అన్న డైరెక్ట్ గాలి దగ్గర అంటాడు, పార్ట్ టూ అని పడుతుంది. బాగుంది. అంటే మనమే తెలుసుకోవాలంట. ఫైట్లు పోయా సినిమా మొత్తం ఫైట్లే.
అది పార్ట్ త్రీ కూడా ఉందా?
ఆ పార్ట్ త్రీ లేదన్న, పార్ట్ త్రీ అది అయిపోయినాక వస్తుంది. మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు బ్రో, సీరియస్గా చెప్తున్నా. సాంగ్స్ బాగున్నాయి, ఐటమ్ సాంగ్ బాగుంది, ఒక లిప్ లాక్ సాంగ్ బాగుంది, హంటర్ మూ హంటర్ సాంగ్ ఒకటి బాగుంది, అండ్ బస్తీ పోరి సాంగ్ బాగుంది, హీరోయిన్ బాగుంది, వాళ్ళ అమ్మ బాగుంది, వాళ్ళ అక్క బాగుంది, అందరు బాగుర్రు.
అంటే ఆయన రేంజ్ అన్నట్టేనా?
సినిమా సినిమా మాత్రం sreekanth reddy చెప్పిన దానికంటే కూడా sreekanth reddy చెప్పిన దానికంటే కూడా బాగుంది. నేను అందరిలాగే ఏదో వైరల్ చేయడానికి ఏదో ఇంటర్వ్యూస్ అలాగ ఇస్తున్నాడు, ఓకేలే బాగానే పబ్లిసిటీ చేసుకుంటాను అనుకున్నాం, కానీ సినిమా మాత్రం బాగా చేశాడు, బాగానే చేశాడు.
అంటే ప్రమోషన్ సరిగ్గా చేయలేదు కదా.
అంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మనకి ప్రాంక్ వీడియోలు చేసిన వాళ్ళు సినిమాలు చేయకూడదు, రివ్యూలు చెప్పిన వాళ్ళు సినిమాలు చేయకూడదు, యూట్యూబర్లు సినిమాలు చేయకూడదు. ఏ అది కూడా దౌర్భాగ్యం ఏంటో తెలుసా, మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళే మళ్ళీ దానికి కౌంటర్లు. అంటే సో అది పెద్ద ఏం లేదంటే యూట్యూబర్ సినిమా ఎవరు చూస్తారు ఏంటంటే మళ్ళీ యూట్యూబరే కౌంటరు ఆ క్వశ్చన్ చేస్తుంటారు.
అన్న, మెయిన్ మీడియా ఎందుకు ఇంత తక్కువ చేసింది?
నాకు ఇది ఎందుకు ఆ మీడియాలో నాకు అర్థం కాదు.
మెయిన్ మీడియా ఎందుకు పట్టించుకోలేదు? బాగా నెగ్లెక్ట్ చేసింది, చీప్గా చూసింది.
మెయిన్ మీడియా ఆ చీప్గా అదే అంటున్నాను కదా, రోడ్డు మీద వచ్చినాడు ఎవడు హీరో కాకూడదు. మనకు వచ్చిన దౌర్భాగ్యం. తర్వాత ఇంకొక దౌర్భాగ్యం ఏంటో తెలిసిన, సరే మీడియా పట్టించుకోలేదు.